బాహుబలి చేతిలోని ఖడ్గం దెబ్బకు బాలీవుడ్లో ఇప్పటి వరకు ఉన్న రికార్డులు ముక్కలు ముక్కలుగా చెల్లా చెదరవుతున్నాయి. బాక్సాఫీస్ వద్ద బాహుబలి the conclusion ప్రభంజనం చూసి బాలీవుడ్ నీరుగారింది. ఓ డబ్బింగ్ సినిమా, పైగా ప్రాంతీయ భాష తెలుగు సినిమా, ఏముందిలే రెండు మూడు రోజుల కలెక్షన్స్ బావుంటాయని లైట్ గా తీసుకున్న బాలీవుడ్ మేధావుల కళ్ల ముందు పొరలు నెమ్మదిగా తొలగిపోయాయి. బాహుబలి the conclusion విశ్వరూపం చూసిన తర్వాత నిశ్చేష్టులై చేతులుడిగి మౌనంగా చూస్తూ దీర్ఘాలోచనల్లో మునిగిపోయిన బాలీవుడ్ వారికి లేటెస్ట్ రికార్డును చూసి మైండ్ బ్లాక్ అయినంత పనైంది. ఇప్పటికే హిందీలో అత్యంత వేగంగా వంద కోట్లను, రెండు వందల కోట్లను, మూడు వందల కోట్లను దాటేసిన సినిమాగా అవతరించిన బాహుబలి the conclusion తాజాగా ఓ భారీ రికార్డును సొంతం చేసుకుంది. హిందీ స్టార్ హీరో ఆమిర్ ఖాన్ నటించిన P K cinema life time collections record మూడు వందల నలభై కోట్లుగా నమోదై ఉంది. ఈ రికార్డును బాహుబలి the conclusion కేవలం పన్నెండు రోజుల్లో మూడు వందల యాభై కోట్లు కొల్లగొట్టి పీకే రికార్డును పీకి పారేసింది. ఓ డబ్బింగ్ సినిమా చేస్తున్న సంచలనాలను చూస్తున్న బాలీవుడ్ మేధావులు ఈ సినిమా ఎంతవరకు ముందుకు వెళ్తుందన్న లెక్కల్లో మునిగి తేలుతున్నారు. మొదట కార్టూన్ ఫిల్మ్ అని కామెంట్ చేసిన మేధావులను కమెడియన్లుగా మార్చిన Baahubali the conclusion Telugu cinema అయినందుకు తెలుగువారిగా గర్విద్దాం. ఇంతటి రికార్డులను సాధిస్తూ ముందుకెళ్తున్నందుకు ఓ భారతీయుడుగా సంతోషిద్దాం.